ఉమ్,
ఏం లేదు.
ఇది ఇది చేస్తాను, ఉడికి పడతాను అయ్యా, నువ్వు అమీన్ సార్కు చెప్పి బాక్సులు బంద్ చేయమని చెప్పినందుకు.
ఉమ్. ఎప్పుడు?
ఆ దసరా రోజు.
బతుకమ్మ పండుగ రోజు.
ఆహా.
ఆహా, దసరా రోజు.
దసరా రోజు. ఆ.
దసరా రోజు ఎగిరిండు బాక్సులు పెట్టి.
దసరా రోజు మన్ని వాళ్ళు ఆడిండ్లా?
ఉమ్,
అయితే అది ఈయన ఫోన్ చేసిండు అమీన్ సార్కు, ఎస్ఐకి.
ఉమ్, ఉమ్,
సార్ మరి పిల్లగాళ్ళు గిట్ల వాడోళ్ళు గిట్ల వచ్చి మొత్తుకుంటాను సార్, బాక్సులు బంద్ చేయమనవా అంటే ఆయన అసలే అచ్చుడు లేదు.
ఉమ్.
మూడు సార్లు చెప్తే మూడు సార్లు రాలే.
ఇక్కడ లోకల్ ఎస్ఐ?
Local S I.
ఉమ్,
కాకపోతే వందకు కొట్టిండట, వందకు.
ఉమ్,
అయినా అటు ఫోన్ చేసిండట, ఏందయ్యా నువ్వు ఊళ్ళో లేవా, ఆయన వందకు కొట్టేదాకా నువ్వు ఎందుకు పిలిచినావు, నువ్వు పోయి ఆ బాక్సులు తెచ్చి నీ స్టేషన్లో పెట్టుకోవా, ఇది తెలుగు చేసినావు అనేవాళ్ళే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఉప సర్పంచ్, మాజీ సర్పంచ్ దిగిపోయింది చూడు, ఆ సర్పంచ్ నలుగురు ఆడోళ్ళు
ఉమ్, ఉమ్,
పది మంది మగోళ్ళు ఇంటి మీదకి వచ్చిండు అయ్యా కొట్టడానికి, నా కొడుకును కొట్టడానికి.
ఉమ్, ఉమ్,
అయితే నా కొడుకు భయపడి స్టేషన్కి పోయి సార్ గిట్ల సంగతి నా ఇంటి మీదకి వచ్చిండు అని చెప్తే ఈయన్ని పట్టించుకుని లేదు సార్.
ఉమ్,
పట్టించుకోకపోతే ఆయన వాళ్ళు ఏం పిలాన్ చేసిందంటే ఈయన ఎట్లనైనా అంగదీయాలి, ఇప్పుడు ఓట్లు దగ్గరకు వస్తాయి, ఈయన బీజేపీ లీడర్ అయ్యా మండల పరిధిలో, ఇన్ని లొంగ తీయాలన్నట్టుగా ఓ మందాన్ని పెట్టి గుంజిండని చెప్పమని చెప్పిండు అయ్యా.
ఉమ్, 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 ఉమ్,
చెప్పిన వాళ్ళు ఆ బొడ్లు నలుగురు బొడ్లు గవ ఒక మందదాన్ని గుంజిండని ఆయన రిపోర్ట్ ఇచ్చింది.
ఉమ్,
ఇచ్చిన వాళ్ళ ఈయనకు గసుంటి గిసుంటి అంటే ఈయనకు నచ్చాయి అయ్యా.
ఉమ్,
పది మందిలోకి పోడు, ఆయన దగ్గరికి రోజు ఇరవై మంది ఎత్తలయ్యా రిపోర్ట్ రావటానికి ఏదో పంచాయతీలకు. ఇంత చక్కటి కొడుకు ఇక దొరకడయ్యా నీ బాంచను.
ఉమ్, ఉమ్,
ఇక అతను చేసిన రిపోర్ట్ ఇచ్చింది.
ఉమ్,
ఈయన ఇచ్చిన రిపోర్ట్ ఏం పట్టలేదు, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ పట్టుకొని కథం.
ఉమ్,
వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి పెద్ద ఆయన పేరేందో డిఎస్పో ఎస్పో డీజో ఎవరో వచ్చిందయ్యా.
ఉమ్,
వచ్చి అంతగా చూసిండు, వాడ వాడ అడిగిందట, అయ్యా అమ్మ ఏమైంది ఏం సంగతి అంటే మా ఈమెను బట్టి ఇగ్గిందని చెప్పుడట అయ్యా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కే వాడోళ్ళు అయ్యా ఆయన ఇంటికి రాలేదు, వాళ్ళ ఇంటికాడ ఉండి ఫోన్ చేయించిండు, ఆయన ఇదేం తప్పులేదయ్యా, మేము డెబ్బై మంది ఉన్నాం, మా మీద కంప్లైంట్ ఇయ్యండి కానీ ఆయన మీద ఇవ్వకుండా అని అవతల వాళ్ళు అన్నారట.
ఉమ్, ఉమ్. వాళ్ళు ఉన్నారా ఇప్పుడు?
ఉన్నారు అన్నవాళ్ళే ఆయన వాళ్ళు.
ఉమ్,
ఇక లంచాలు పెట్టినాక ఎట్లయినా నడుస్తుంది కదా సార్.
కూర్చొని తీయరు, కూర్చొని.
ఉమ్,
అంత చెదులు వస్తాను అయ్యా.
ఉమ్. కొన్ని నీళ్ళటి ఇటు వెనక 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 వెనక. ఉమ్,
మా ఇక నా కొడుకు భయపడు పెట్టిండు.
ఉమ్,
నేను మండలానికి పదిరెంటును, నన్ను కొంట దెబ్బలు కొడితే నేను బతకా అని చెప్పి నా కొడుకు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ఎనిమిది రోజులు నా ఇంటికన్నా వండ పెట్టుకున్నా. నాది ఇల్లు ఉంటుంది ఇల్లు, మా పెద్ద కొడుకు అది
ఉమ్, ఉమ్,
నా ఇంటికన్నా వండ. నిన్న ఏం చేసిండు, అమ్మ నేను తానం చేసి వస్తాను. అయితే నిన్న పొద్దుగాలనట ఎస్ఐ ఫోన్ చేసిందట.
ఉమ్, ఉమ్,
ఎస్ఐ ఫోన్ చేసి ఏమన్నాడట, మధు నువ్వు తీసుకొని రాకు, నువ్వు ఒక్కనివే రావాలి నడిచి అన్నాడట.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఏదో కథ ఉన్నది అయ్యా అని నేను ఇంటికి వచ్చింది.
ఉమ్,
అమ్మ నేను తానం చేసేస్తాను అని సరే కొడుక అని అన్నా. మేము ఊకున్నాం అయ్యా.
ఉమ్,
ఉన్నామని ఇల్లు ఇంకా ఇల్లు ఆయనను అరెస్టు చేస్తలేదని చెప్పి మళ్ళీ అదే సర్పంచ్ పది మంది ఆడవాళ్ళని పట్టుకొని పోయి నువ్వు ఇట్లా ఎందుకు చేస్తాను, ఆయనను అలా ఉంచాలి స్టేషన్లో, నువ్వు ఎందుకు బయటకు తీసినావని ఆయన తోటి గొడవ చేస్తే మళ్ళీ ఈయనను పిలిపించిందట.
ఉమ్, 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 ఉమ్,
పిలిపించి నేను తానే చేస్తే నాకు దెబ్బలు తప్పాయి అన్నాడు అయ్యా. నా కొడుకు ఊరు పెట్టుకుని వచ్చిందయ్యా. నా కొడుకు న్యాయం కావాలయ్యా, నీ బాంచను. వాళ్ళు లేని వాళ్ళు ఉన్నావా?
ఉమ్,
అప్పుడు మనం కోడలు తిట్టే దీన్ని భర్తటోళ్ళమ్మా.
ఉమ్,
ఇక గంతే ఉంది కానీ నాకేం చెప్పత్తలేదు అయ్యా, గంతే నేను.
ఉమ్, సరే అమ్మా.